డెఫినెట్లీ అయ్యాను. ఇన్ఫ్యాక్ట్ ఆ 5 ఇయర్స్లో ఈ డిమోటివేటింగ్ డేసే ఎక్కువ ఉన్నాయి హైస్ కన్నా. సో ఇది ఈ లోస్ ఎలా ఉంటాయంటే ఆన్ ఎ డైలీ బేసిస్ ఇవి. On a daily basis you're feeling under confident.
అవును.
On a daily basis మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటారు, నాతో అవుతుందా, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఈ కెరియర్ ఎందుకు నాకు అని. అండ్ మన ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళు చూస్ చేసుకున్న ఫీల్డ్స్లో ముందుకు వెళ్తుంటారు.
అవును.
మనం ఇంట్లో ఐసోలేటే చదువుతుంటాము. సో వెరీ డిఫికల్ట్గా ఉండేది. అంటే డిమోటివేట్ అవ్వకుండా అయితే లేను నేను, చాలా చాలా లైక్ అండర్ కాన్ఫిడెంట్గా ఉంటుండే.
కానీ రిజల్ట్స్ వచ్చిన ప్రతిసారి ప్రిలిమ్స్ అప్పుడు, మెయిన్స్ అప్పుడు, ఇంటర్వ్యూ అప్పుడు ఏమైంది అని అడిగినప్పుడు మాత్రం అబ్బా ఏం చెప్తాం వీళ్ళకి అనిపిస్తుంది కదా నిజంగా ఆ టైంకి.
యా, అవును. నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటుండే.
So proud of you. అసలు ఎలా ఉందంటే మా ఇంట్లో మా అమ్మ అయినంత హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. అంటే ఈ 4 ఇయర్స్, ఈ ఇయర్ కాకుండా ఈ కమింగ్ లాస్ట్ 4 ఇయర్స్ మీ స్కెడ్యూల్ ఎలా ఉండిందండి? మీ కళ్ళలో నీళ్ళు.
సో ఇనీషియల్లీ నేను ఎక్కువ చదివేదాన్ని ఫస్ట్ 2 అటెంప్ట్స్, బట్ కొంచెం డైరెక్షన్ లేకుండా చదివేదాన్ని. అంటే అసలు ఈ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి ఏం కావాలి అని అర్థం చేసుకోకుండా చదువుతూ ఉండేదాన్ని. దానివల్లే నాకు చాలా ఇయర్స్ వేస్ట్ అయ్యాయి.
అటెంప్ట్స్ పట్టేసాయి.
బట్ ఎప్పుడైతే నేను కొంచెం అందులోంచి బయటకు వచ్చి ఈ ఎగ్జామ్ ఏంటి, దీనికి how do I go about it అని కొంచెం క్లారిటీ తెచ్చుకొని ఆ పద్ధతిలో చదివినప్పుడు నా మెయిన్స్ క్లియర్ అయింది థర్డ్ అటెంప్ట్లో. ఇంటర్వ్యూకి వెళ్ళాను థర్డ్ అటెంప్ట్లో కూడా. అండ్ బట్ అప్పుడు ఫైనల్ సెలెక్షన్ అవ్వలేదు. అండ్ దాని తర్వాత మళ్ళీ వెళ్ళి ప్రిలిమ్స్ రాశాను. ఈసారి ప్రిలిమ్స్ అవ్వలేదు, ఇందాక చెప్పినట్టు సీసాట్ పోయి.
అబ్బా! యాహ్!
సో అప్పుడు చాలా ఇంకా అది నా lowest లో, the lowest I could go to. But ఈ పాయింట్లో I thought దీనికి ఏదైనా సిల్వర్ లైనింగ్ ఉండాల్సిందే అని. So I wanted to make, అంటే కొంచెం అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకున్న సిచ్యువేషన్ని, because for the first time ఆ సైకిల్ నుంచి బయటకు వచ్చాను. సో బయటకు రావడం వల్ల నేను ఆప్షనల్ చేంజ్ చేశాను. నాకు జాగ్రఫీ ఉండే ఇంతకుముందు, దాంతో మార్క్స్ పడట్లేవు.
యెస్. అవును. ఆంథ్రోపాలజీకొచ్చారు.
ఆంథ్రోపాలజీకి చేంజ్ చేశాను. కొన్ని ఆన్సర్ రైటింగ్లో
ఎవరి అడ్వైస్ వల్ల మీరు ఇలా షిఫ్ట్ అయ్యారు?
యాక్చువల్లీ చాలామంది అడ్వైజ్ ఇస్తుండే, నువ్వు ఇంత చదువుతున్నావు నీకు మార్క్స్ రావట్లేదు, మేబీ ఆ subject is not your cup of tea ఏమో అని.
ఆ!
బట్ నేను ఇనీషియల్లీ ఇన్ని ఇయర్స్ ఇన్వెస్ట్ చేశాను కదా జాగ్రఫీ ఆప్షన్లో, నాకు అట్లా సడన్గా చేంజ్ చేయాలంటే భయం వేస్తుంది.
అవును. చాలా రిస్క్ అది.
యాక్చువల్లీ
బట్ ఇంక నేను అంత లో సిచ్యువేషన్కి వెళ్ళాక what can be worse, అంటే అంతకు మించి ఇంకేం అయ్యేది లేదు నాకు. సో ఇంకా this is the time, నేను అసలు రిస్క్ తీసుకునే టైం అంటూ ఉంటే ఇది ఇది అని అనుకుని I went ahead. And once I made a decision, like everybody supported. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఫ్రెష్గా అన్నీ మొదలుపెట్టి I started.
కానీ అసలు యూపీఎస్సికి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అని ఎలా తెలుసుకున్నారు మీరు? Who told you that?
అంటే యాక్చువల్లీ మన ఫెయిల్యూర్స్ నేర్పిస్తాయి. మనం ఒకలాగా చేస్తూ ఉంటాము, రిజల్ట్ రాదు. That means మనం చేసేది తప్పు. So you find out another way to do it. ఇది first. And the second thing is syllabus, previous years questions. ఈ రెండే మన దగ్గర ఉన్న గైడింగ్ లైట్స్. వీటిని బాగా అర్థం చేసుకోవాలి. సిలబస్ ఏంటి, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, ఒక టాపిక్ని మనం ఎంత విడ్త్లో చదవాలి, ఎంత డెప్త్లో చదవాలి, ఇవే రెండు సోర్సెస్. అలా కాకుండా వీళ్ళు ఇది చెప్పారు, వాళ్ళు అది చెప్పారు అంటే మనం కొంచెం మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ థర్డ్, నాకున్న peer group. So some of my friends got selected ఇంతకుముందు.
Okay okay.
So ఒకసారి వాళ్ళు సెలెక్ట్ అయ్యాక నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, మేము చదివేది కూడా కరెక్టే. అండ్ వాళ్ళు నాకు వెరీ స్పెసిఫిక్ ఇన్పుట్స్ ఇస్తుండే, నువ్వు ఆన్సర్స్, నీ ప్రెజెంటేషన్ కొంచెం ఇంప్రూవ్ చేసుకో, నీ దగ్గర కంటెంట్ ఉంది, but work on this, work on that అని పిన్ పాయింటెడ్ ఇన్పుట్స్ ఇస్తుండే. సో ఈ మూడు హెల్ప్ అయ్యి I started studying in the right direction.
Right డైరెక్షన్లో వచ్చిన తర్వాత రైట్ డైరెక్షన్లోకి రాకముందు ఉన్న డిఫరెన్సెస్ ఎక్కడ అంటే ఏం చెప్తారండి?
ఫస్ట్ థింగ్ తక్కువ చదవటం. ఇంతకుముందు నేను ఎక్కువ చదివేదాన్ని.
ఓకే.
సో మనకి ఇది ఒక ఎగ్జామ్, మార్క్స్ రావడానికే చదవాలి అంతే. అంతకు మించి చదవద్దు, మన టైం వేస్ట్ అవుతుంది. అండ్ మనం ఎక్కువ చదువుతున్న కొద్దీ ఎక్కువ అక్యూములేట్ చేస్తాము నాలెడ్జ్ ఆర్ కంటెంట్, అది మన క్రియేటివిటీని దెబ్బతీస్తుంది. మనకు అక్కడ ఎగ్జామ్లో వెళ్ళి ఒక ఆన్సర్ రాసామంటే వాళ్ళు అడిగిన దానికి మార్క్స్ ఇచ్చేటట్టు ఉండాలి. సో కొంచెం ఇన్నోవేటివ్గా థింక్ చేయడం, డైమెన్షన్స్ వైజ్ ఇన్నోవేటివ్గా ప్రజెంట్ చేయటం, ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే మన సోర్సెస్ లిమిటెడ్ ఉన్నాయి, మన కంటెంట్ లిమిటెడ్ ఉంది, కానీ మనకు మంచి కమాండ్ ఉంది దాని మీద. సో అలా ఉన్నప్పుడు వస్తాయి. ఇది ఒక డిఫరెన్స్. అండ్ సెకండ్, నాకు చాలా బర్డెన్ తగ్గినట్టు అనిపించింది ఎప్పుడైతే నేను రైట్ డైరెక్షన్లో వెళ్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, కరెంట్ అఫైర్స్ అని అంటారు కదా, చదవాల్సినవి జనరల్గా మన చుట్టుపక్కల ఇవి.
అవును.
దానికి చాలా కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కంపైలేషన్స్ ఇస్తాయి, మంత్లీ కంపైలేషన్స్. ఈ ఒక్కొక్క కంపైలేషన్స్లో 100-150 టాపిక్స్ ఉంటాయి.
అవును.
సో అందరూ చదువుతుంటారు. నేను కూడా స్టార్టింగ్లో చదివాను. బట్ ఇంకా నేను తెలుసుకున్నాను ఇవి అవసరం లేదని. వాటిని పక్కన పడేసి రోజు ఒక్క న్యూస్ పేపర్ చదువుతుండే అంతే.
ఏ న్యూస్ పేపర్స్?
అందులోంచి The Hindu చదివాను స్టార్టింగ్లో.
హిందూ.
కొంచెం ఇంటర్వ్యూ స్టేజ్కి వెళ్ళినాక ఇండియన్ ఎక్స్ప్రెస్ కూడా యాడ్ చేసుకున్నాను. సో న్యూస్ పేపర్ చదివి నాకు ఇంపార్టెంట్ అనిపించిన వాటిని నోట్స్ చేసుకొని చదివేస్తుండే. సో ఎప్పుడైతే నేను ఆ ప్రిపరేషన్ అంతా, అంటే when I owned up the process, అప్పుడు అది మెయిన్ డిఫరెన్స్. అందరూ ఇది చేస్తున్నారని చేయకుండా నేనేం చేయాలి అన్నది. అండ్ థర్డ్, ఆన్సర్స్ ప్రెజెంటేషన్ మార్చడం. లైక్ నేను చెప్పినట్టు నా ఫ్రెండ్స్ ఉన్నారు who cleared, వాళ్ళ హెల్ప్ ద్వారా నేను రాసే విధానం మార్చుకున్నాను. ఈ 3 థింగ్స్ మేజర్ డిఫరెన్సెస్.